commissioner Amrapali కీలక ప్రకటన చేశారు. సుమారు గంటన్నరకు పైగా GHMC పరిధిలో నిర్వహిస్తున్న GIS survey గురించి ప్రస్తావించారు. ఈ సర్వే పూర్తయితే ట్యాక్స్ ఎగవేతదారులకు చెక్ పెట్టడంతో పాటు నగరవాసులకు మౌలిక సదుపాయాల కల్పన సులభతరమవుతుందని commissioner ఆమ్రపాలి వివరించారు. ప్రస్తుతం 6 జోన్లలో 300 ప్రాపర్టీల సర్వే పూర్తయినట్లు ఆమ్రపాలి తెలిపారు. 6 నెలల వ్యవధిలో ఈ సర్వే పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నట్లు తేల్చి చెప్పారు. అందుకోసం ప్రస్తుతం 90గా ఉన్న సర్వే టీంల సంఖ్యను 600కు పెంచనున్నట్లు ప్రకటించారు. సర్వేపై ఎలాంటి అపోహలు వద్దని, అందరూ సర్వేకు సహకరించాలని ఆమ్రపాలి Hyderabad నగరవాసులకు విజ్ఞప్తి చేశారు.
Hyderabad GHMC ప్రధాన కార్యాలయంలో ఈరోజు GHMC commissioner ఆమ్రపాలి ఒక కీలకమైనటువంటి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశం కూడా సుదీర్ఘంగా సాగినట్లుగానే చెప్పాలి. సుమారు గంట నుంచి గంటన్నర పాటు మీడియా సమావేశం నిర్వహించారు ఆమ్రపాలి. మొత్తంగా ప్రస్తుతం Hyderabad లో అంటే GHMC పరిధిలో నిర్వహిస్తున్నటువంటి GIS survey గురించి చాలా కూలంకుషంగా కూడా ఆవిడ ప్రస్తావించినట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం ఈ GIS survey ద్వారా ఏ విధమైనటువంటి లక్ష్యాలను చేరుకోబోతుంది Hyderabad, అంటే ఈ GHMC నగరం అనేటువంటిది ఎలాంటి లక్ష్యాలను సాధించబోతుంది, ఏ లక్ష్యాలను సాధించే విధంగా కూడా ఈ GIS survey ఎలాంటి అంశాలకు ఉపకరిస్తుంది అనేటువంటి అంశాలపైన అయితే మాత్రం సుదీర్ఘంగానే ఇటు మీడియా సమావేశంలో GHMC commissioner ఆమ్రపాలి చర్చించినట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. మొత్తంగా ఆవిడ ప్రస్తావిస్తూ కూడా అంటే ఇటు GHMC పరిధి ప్రస్తుతం చూస్తే 650 చదరపు కిలోమీటర్ల వరకు GHMC విస్తీర్ణం ఉన్న నేపథ్యంలో 158 చదరపు కిలోమీటర్ల వరకు కూడా ఈ GIS survey ప్రస్తుతం పూర్తయింది అన్నట్లుగా కూడా GHMC commissioner ఆమ్రపాలి వెల్లడించారు. అదేవిధంగా మొత్తంగా 90 టీంలన్నీ కూడా పనిచేస్తున్నట్లుగా, అంటే ప్రస్తుతం ఇటు GHMC పరిధిలో ఈ GIS survey కోసం 90 టీంలను ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ఈ 90 టీంలు అయితే ఈ సర్వే చేస్తున్నటువంటి పరిస్థితిగానే కనిపిస్తున్నట్లుగా చెప్పారు. ఇదే నేపథ్యంలో ఈ టీంలని మరింత ఈ టీంల సంఖ్య కూడా పెంచాలి, ఈ టీంల సంఖ్య 90 నుంచి 600 వరకు పెంచాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా కూడా పెంచబోతున్నారు అన్నట్లుగా కూడా GHMC commissioner ఆమ్రపాలి తెలిపారు. అయితే 6 నెలల వ్యవధి, 6 నెలల కాల పరిమితే లక్ష్యంగా కూడా ఈ 6 నెలల కాల వ్యవధిలోనే ఈ GIS survey అనేటువంటిది పూర్తి స్థాయిలో కూడా త్వరితగతిన పూర్తి చేయాలి అనేటువంటి ఒక లక్ష్యంతోనే ముందుకు వెళ్తున్నట్లుగా కూడా GHMC commissioner ఆమ్రపాలి తెలిపినట్లుగానే మనం చెప్పాలి. ఇంకా ప్రత్యేకించి ఈ GIS survey ఇటు ఉత్తరప్రదేశ్లో కావచ్చు, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఏ విధంగా నిర్వహించారు, ప్రత్యేకించి ఇటు లక్నో పట్టణంలో కావచ్చు, ప్రయాగ పట్టణంలో కావచ్చు, రాయ్పూర్ పట్టణాల్లో కావచ్చు, ఈ 3 ప్రాంతాల్లో కూడా ఈ GIS survey ద్వారా సేకరించినటువంటి ఈ సర్వే వల్ల ఏ విధమైనటువంటి ఉపయోగాలు వచ్చాయి, ఎలాంటి ఫలితాలు రాబట్టారు అనేటువంటి అంశాల గురించి కూడా ఇటు GHMC commissioner ఆమ్రపాలి అయితే ప్రధానంగా ప్రస్తావించినట్లుగానే చెప్పాలి. ఇక ప్రస్తుతం ఇక పూర్తి వివరాల్లోకి వెళితే మాత్రం అంటే ఒక్క సర్వే, జిఐఎస్ సర్వే అనేటువంటిది ఒక్క సర్వే 100 సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది అనేటువంటి లక్ష్యంతో కూడా ఈ సర్వే జరుగుతున్నట్లుగా కూడా ఆమ్రపాలి తెలిపినట్లుగానే చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం అంటే GHMC పరిధిలో అయితే ఇప్పటి వరకు అంటే ఉన్నటువంటి అంచనాల ప్రకారం, అంటే గణాంకాల ప్రకారం, GHMC గణాంకాల ప్రకారం 19,30,000 వరకు ప్రాపర్టీస్ ఉన్నటువంటి నేపథ్యం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. కానీ దీని అంచనా మాత్రం 25 లక్షలకు పైమాటే ప్రాపర్టీస్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది అన్నట్లుగా కూడా ఇటు GHMC commissioner ఆమ్రపాలి తెలిపినట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఇంకా ప్రత్యేకించి ఈ సేకరించినటువంటి ఈ ఉన్నటువంటి 19,30,000 ప్రాపర్టీస్లో 2,70,000 వరకు ప్రాపర్టీస్ అయితే మాత్రం కమర్షియల్ ప్రాపర్టీస్గానే ఉన్నట్లుగానే గుర్తించినట్లుగా ఆమ్రపాలి చెప్పినట్లుగానే చెప్పాలి. మొదటగా 6 సర్కిళ్లలో 300 ప్రాపర్టీస్ వరకు ప్రస్తుతం సర్వే పూర్తయింది అన్నట్లుగా కూడా ఇటు ఆమ్రపాలి చెప్పినట్లుగానే చెప్పాలి. సో మొత్తంగా చూస్తే మాత్రం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోనే ముందుకు వెళుతున్నారు అన్నట్లుగా కూడా చెప్పాలి. ఇంకా ప్రత్యేకించి అయితే మాత్రం అంటే జూలై 30వ తేదీ నుంచి ఈ జిఐఎస్ సర్వే అనేటువంటిది ప్రారంభించినటువంటి నేపథ్యంలో మొత్తంగా ఇప్పటికైతే ఒక 9 రోజులు 9 రోజులు అయితే కావస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని మరో 6 నెలల్లో పూర్తిగా GHMC వ్యాప్తంగా ఉన్నటువంటి పూర్తిగా ఈ GHMC వ్యాప్తంగా సర్వే పూర్తి చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా, ఆ విధంగా ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నట్లుగా కూడా GHMC commissioner ఆమ్రపాలి తెలిపినట్లుగానే చెప్పాలి. ఇంకా ప్రత్యేకించి అయితే మాత్రం ఒక 12 అంశాల గురించి ఈ జిఐఎస్ సర్వే ద్వారా ఏ విధమైనటువంటి లబ్ధి ఇటు GHMC ప్రజలకు చేకూరబోతుంది, ఎలాంటి లక్ష్యాలు ఇక్కడ GHMC సాధించబోతుంది, దీనివల్ల ఎలాంటి సౌకర్యాలు GHMC ప్రాంత వాసులకు రాబోతుంది అనేటువంటి అంశాలను కూడా ప్రస్తావించారు. వాటిలో ప్రత్యేకంగా ఒక 12 అంశాలను చాలా హైలైట్గా ప్రస్తావించినట్లుగానే మనం చెప్పాలి. ప్రధానంగా అయితే మాత్రం అంటే రోడ్లకు సంబంధించినటువంటి అంశాలు, ఒక సమగ్రమైనటువంటి పటిష్టమైనటువంటి పట్టణ ప్రణాళిక అనేటువంటి అంశాన్ని తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ దీంట్లో పూర్తిగా రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని రోడ్లు ఉన్నాయి, ఎన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, సిఆర్ఎంపీ రోడ్స్ ఉన్నాయి, ఏ ఏ రోడ్లు ఎక్కడ ఉన్నాయి, మరమ్మతులకు నోచుకోకుండా అలానే మరుగున పడిపోయిన ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా భవనాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ భవనాలన్నిటికీ ప్రాపర్టీ ట్యాక్స్ అనేటువంటిది ఎంతమంది కడుతున్నారు, ఎంతమంది కట్టడం లేదు, వారు నిర్మించినటువంటి బహుళ అంతస్తులు కావచ్చు, అంటే వారు GHMC నుంచి ఏ మేరకు ఏ స్థాయిలో కట్టడాలకు పర్మిషన్లు తీసుకున్నారంటే G+1కి తీసుకున్నారా లేదంటే G+2కి తీసుకున్నారా, ఏ స్థాయిలో పర్మిషన్ తీసుకున్నారు, కానీ వారు వాటికి తీసుకున్నటువంటి ఏవైతే పర్మిషన్ తీసుకున్న అనుమతులు తీసుకున్నంత వరకే వారంతా కూడా భవనాలు నిర్మించారా లేదంటే అంతకంటే ఎక్కువగా భవనాలను నిర్మించారా, మరి వాటన్నిటిని కూడా GHMC కి సమాచారం ఇచ్చారా, ఇస్తే వాటికి సంబంధించిన ట్యాక్స్ కూడా పే చేస్తున్నారా, పే చేయటం లేదా అనేటువంటి అంశాలు కూడా చాలా స్పష్టంగా తెలుసుకోబోతున్నారు అన్నట్లు కూడా మనకు తెలుస్తుంది అన్నట్లుగా ఆమ్రపాలి తెలిపినట్లుగానే మనకు చెప్పాలి. సో ఇంకా ప్రత్యేకించి చూస్తే మాత్రం అంటే ప్రాపర్టీ ట్యాక్స్ ఎగవేతదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ చెక్ పెట్టడమే కాకుండా ప్రజలకు అంటే ప్రత్యేకించి GHMC ప్రాంత వాసులకైతే మౌలిక సదుపాయాలను మరింత సులభతరం చేసే విధంగా కూడా ఉంటుంది ఈ సర్వే జరగటం వల్ల. పూర్తి స్థాయిలో అంటే ఇప్పుడు సపోజ్ డోర్ డెలివరీ అంశాలు ఉంటాయి. అదేవిధంగా ఎవరైనా ఇటు స్విగ్గీలో కావచ్చు, జొమాటోలో కావచ్చు, ఎవరైనా కానీ వారు వారికి సంబంధించినటువంటి కొన్ని ఫుడ్ ఆర్డర్స్ కూడా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది ఎమర్జెన్సీ అంటే మెడికల్కి సంబంధించినటువంటి ఆ మందులు మెడికేషన్స్కి సంబంధించి కొంత కొంత డోర్ డెలివరీ చేసేటువంటి నేపథ్యంలో కొన్నిసార్లు అడ్రస్లు అనేటువంటి ప్రత్యేకంగా అడ్రస్సులు దొరక్క చాలామంది ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఇలాంటి ఈ జిఐఎస్ సర్వే జరగటం వల్ల స్పష్టంగా ఎవరి ఇంటి అడ్రస్సు ఎవరి దగ్గరికైతే అంటే ఎక్కడికైతే ఆ అంశాలు చేరవేలో, ఎక్కడైతే అవి డెలివరీ చేయాల్సినటువంటి అంశాలు ఉన్నాయో అక్కడికి చాలా ఖచ్చితమైనటువంటి ప్రదేశానికి, ఖచ్చితమైనటువంటి లొకేషన్కి చేరుకునేటువంటి సౌలభ్యం కలుగుతుంది అనేటువంటి స్థాయిలో కూడా ఉంటుంది. అలాంటి సౌకర్యం ఉంటుంది అనేటువంటి స్థాయిలో కూడా ఉంటాయి అనేటువంటిది GHMC commissioner ఆమ్రపాలి తెలిపినట్లుగానే మనం చెప్పాలి. ఇంకా ప్రత్యేకించి అత్యవసర సర్వీసులుగా చెప్పబడేటువంటి ఇటు పోలీస్ సర్వీస్ కావచ్చు జరుగుతున్నటువంటి పరిస్థితిగానే ఉన్నట్లుగా కూడా ఆమ్రపాలి తెలిపారు. ఇదే నేపథ్యంలో ఈ చెత్త సేకరణకు సంబంధించినటువంటి కావచ్చు, కొన్ని కొన్ని రోడ్లకు సంబంధించినటువంటి మరమ్మతులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, కొన్ని కొన్ని చోట్ల వీధి దీపాలు వెలగనటువంటి అంశాలు కావచ్చు, పనిచేయనటువంటి అంశాలు కావచ్చు, కొన్ని కొన్ని అంటే ఇంకా ప్రత్యేకించి ఈ Hyderabad లో ఉన్నటువంటి Hyderabad లో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ఎవరైనా కొత్త వారు వచ్చినా లేకుంటే ఇక్కడ ఉన్నవారైనా ఇక్కడ స్థానికులైనా కానీ వారు ప్రయాణం చేసేటప్పుడు కూడా వారికి చాలామందికి ఆ అంశాల గురించి పూర్తి స్థాయిలో అవగాహన ఉండదు. కానీ ఈ జిఐఎస్ సర్వే జరగటం వల్ల పూర్తి స్థాయిలో అన్నీ కూడా అవగాహనలోకి వస్తాయి. వారికి దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆసుపత్రులకు సంబంధించినటువంటి సమాచారం కావచ్చు, స్కూళ్ళకు సంబంధించినటువంటి సమాచారం కావచ్చు, ఇంకా ప్రత్యేకించి ప్రత్యేకమైనటువంటి ప్రాంతాలు ప్రదేశాలకు సంబంధించినటువంటి సమాచారం కూడా పూర్తి స్థాయిలో ఈ జిఐఎస్ సర్వే ద్వారా తెలుసుకునేటువంటి ఆ వెసులుబాటు ఉంటుంది అనేటువంటి స్థాయిలో కూడా GHMC commissioner ఆమ్రపాలి తెలిపినట్లుగానే మనం చెప్పాలి. ప్రధానంగా అంటే ప్రజలకు సులభతరం చేసే విధంగా ఈ పరిపాలన అనేటువంటిది ప్రజల వద్దకు తీసుకెళ్లే విధంగా పూర్తి స్థాయిలో వీటిని సులభతరం చేసే విధంగానే ఈ విధమైనటువంటి జిఐఎస్ సర్వేని నిర్వహించబోతున్నట్లుగా చెప్పారు. అదేవిధంగా ప్రత్యేకించి ప్రతి ఇంటికి కూడా ఈ సర్వే పూర్తయిన తర్వాత ఈ సర్వే చేసిన అనంతరం పూర్తి స్థాయిలో కూడా అందరికి ప్రతి ఒక్కరికి కూడా అంటే ప్రతి ఇంటికి ఒక క్యూఆర్ కోడ్ని ఇస్తారు, ఒక ప్రత్యేకమైనటువంటి నెంబర్ని ఏర్పాటు చేస్తారు. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా వారి అక్కడ ఉన్నటువంటి ఆ ఇంటి ఏ ఇంటి దగ్గర నుంచి ఈ సమస్య వచ్చింది, ఆ ఇంటి సమస్య పరిష్కారం అయిందా లేదా, ఆ నీటిపారుదలకు సంబంధించి కావచ్చు, త్రాగునీరు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ సిస్టమ్స్ పనిచేసేటువంటి అంశాల్లో కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా వీటన్నిటిని కూడా ఒక సమస్యలకు చెక్ పెట్టి ఈ ఏవైతే అవసరాలు అత్యవసరాలు ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా ప్రజలకు సులభతరం చేసే విధంగా ఆ విధంగా ఈ జిఐఎస్ సర్వే అనేటువంటిది ఉపకరిస్తుంది అనేటువంటి స్థాయిలో కూడా GHMC commissioner ఆమ్రపాలి తెలిపినట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. త్వరలోనే పైలట్ ప్రాజెక్ట్ కూడా నిర్వహించబోతున్నటువంటి నేపథ్యంలో అంటే చాలామందికి చాలా వరకు అపోహలు ఉన్నాయి, ఈ విధంగా సర్వే చేస్తారు, ఈ డేటా అంతా కూడా వేరే వాళ్ళు ప్రైవేటు యాజమాన్య సంస్థలు ఏవైతే ఉంటాయో, ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ చోరీకి గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుందా, ఇంకో విధమైనటువంటి పరిస్థితి ఉంటుందా, ఈ సర్వే చేయటం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి అంశాలు కూడా కొంతమందికి GHMC నగరవాసులకు ఈ విధమైనటువంటి అపోహలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో అలాంటి అపోహలన్నిటికీ ఎలాంటి అపోహలు లేకుండా పూర్తి స్థాయిలో ఈ జిఐఎస్ సర్వే అనేటువంటిది జరిగితే ఏ విధమైనటువంటి లక్ష్యాలు Hyderabad ని మరింత ప్రపంచ స్థాయి నగరంగా కూడా పూర్తిగా అన్ని సౌకర్యాలు కలిగినటువంటి నగరంగా ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి అంశాలు అయితే చాలా కూలంకుషంగా కూడా పూర్తిగా వివరిస్తూ GHMC commissioner ఆమ్రపాలి అయితే ప్రస్తావించినట్లుగానే చెప్పాలి. సో మొత్తంగా చూస్తే మాత్రం త్వరలోనే పైలట్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశాలు, ఏ విధమైనటువంటి నిర్వహణ ఎలా ఉంటుంది అనేటువంటి అంశాలు అయితే కూడా త్వరలోనే GHMC commissioner ఆమ్రపాలి వెల్లడించబోతున్నారు అన్నట్లు కూడా ఆవిడ తెలిపినట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. సో జిఐఎస్ సర్వే అనేటువంటిది పూర్తిగా Hyderabad నగర అభివృద్ధికి ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ చేయటమే కాకుండా Hyderabad వాసులందరికీ కూడా అవసరాలు తీర్చే విధంగా వారికి ఉన్నటువంటి నిత్యావసరాలు కావచ్చు, అత్యవసరాలు కావచ్చు, వీటన్నిటిని కూడా అత్యంత సులభతరం చేసే విధంగా, పరిపాలన సులభతరం చేసే విధంగా కూడా ఈ జిఐఎస్ సర్వే అనేటువంటిది ఉపకరిస్తుంది అనేటువంటి స్థాయిలో GHMC commissioner ఆమ్రపాలి తెలిపినట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి.
అసలు ఎంతసేపు?
వీడియో జర్నలిస్ట్ అమర్తో తేజ, Raj News, Hyderabad.